కొన్ని అది ఆపేసి లాంగ్ లివ్ తులసి యోగేష్ చంద్ర గారు.
మీరందరూ ఇక్కడికి నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించడానికి వచ్చి మీ అందరికీ కూడా ఇదే మొన్న వారం నుంచి సాంబశివరావు గారు కేక్ కటింగ్ పెడతాను పెడతాను అంటే నేను లేదు కేక్ కటింగ్ నేను చేయాలి, అంత ఇంట్రెస్ట్ లేదు నాకు అంటే లేదు పెట్టాల్సిందే అన్నారు. నిన్న కూడా పాపం ఫోన్ చేస్తే కేక్ కటింగ్ లేదు ఏం లేదు కేక్ వేసారు. ఇప్పుడు చివరికి తోట రామకృష్ణ గారు చెప్పండి కేక్ పట్టుకొచ్చారు. ఎనీవే, అంటే కేక్ కటింగ్ అనేది మన సాంప్రదాయం కాదు, కానీ మనం ఎప్పటి నుంచో కేక్ కటింగ్ అనేది ఒక కాన్సెప్ట్ లాగా వస్తూ ఉంది. కేక్ కటింగ్ కాకుండా సాంప్రదాయబద్ధంగా మన భరతమాత పటానికి పూజ చేసుకొని మన పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి అనుకుంటూ, సో మళ్ళా మన స్టాఫ్తో, అంటే నేను స్టాఫ్ అంటాం కన్నా మీ అందరినీ ఒక రకంగా తులసి ఫ్యామిలీ ఇదంతా కూడా, తులసి గ్రూప్లో తులసి ఫ్యామిలీ ఇదంతా కూడా. ఫ్యామిలీ అంటే కేవలం రిలేటివ్స్ అయి ఉండక్కర్లేదు, కలిసి కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రూప్లో మనం పరిగణిస్తాం. మనం ఆ గ్రూప్లో ఇంతకుముందు మన ఏ స్టేట్లో పనిచేసిన ఎంప్లాయీస్ అయినా కానీ ఒకళ్ళకి ఆ ఫ్యామిలీ మెంబర్లో సీరియస్ ఇష్యూ వస్తే అనేక సందర్భాల్లో ఆ పర్టికులర్ కంపెనీ వాళ్ళు కానీ ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్లో కానీ వన్ డే శాలరీ వాళ్ళకి డొనేట్ చేసేవాళ్ళు, మన ఇంట్లో మదర్కి కానీ ఫాదర్కి కానీ ఏదైనా ఇబ్బంది అయినప్పుడు. ఆ విధంగా మనందరం కూడా ఒక రకమైన డొనేషన్, I mean ఒక టైప్ ఆఫ్ యాటిట్యూడ్ కలగలం. ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్క సేవా దృక్పథం మన వ్యక్తులుగా మనం తులసి గ్రూప్లో ఒక రకమైన మనకి మంచి పేరు కూడా ఉంది బయట. మొన్న ఎవరో నాకు ఆఫీస్లో కలిసినప్పుడు చెప్తున్నారు, అంటే మీ స్టాఫ్ మెంబర్స్ చాలా పద్ధతి కలవాడని చెప్తున్నారు. Thank you.
సో దీనికి ఈ రోజు నా పుట్టినరోజు సందర్భంగా మరొక విషయం మనందరికీ ఒకటి గుర్తు చేయాలనుకుంటున్నాను. మొన్న విజయవాడలో ఏదైతే వరద బాధితులు ఉన్నారో దానికి మన కంపెనీ తరఫున, తులసి గ్రూప్ తరఫున 1 క్రోర్ రూపీస్ చైర్మన్ గారు నేను వెళ్ళి ఆ రోజు మీ అందరికీ తెలిసిన విషయం. ప్రతిసారి ఏదన్నా ఇట్లాంటి కెలామిటీ వచ్చినప్పుడు చైర్మన్ గారు ముందుండి, గతంలో మీకు గుర్తుంటే ఒకసారి రోసయ్య గారు ఉన్న టైంలో కూడా 50 లక్షలు, లాస్ట్ ఇయర్ కూడా ఒక 25 lakhs CM ఫండ్ కింద.
కర్నూలు వరద అది కూడా 1 క్రోర్. తులసి గడ్డలు 1 క్రోర్.
సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే, అప్పట్లో కూడా ఒక 5 లక్షల రూపాయలు ఎంప్లాయీస్ నుంచి ఆ టైంలో డొనేట్ చేయడం జరిగింది, ఆ గ్రూప్ ఎంప్లాయీస్ అందరు కలిపి.
శ్రీలంక కూడా శ్రీలంక కూడా.
ఈసారి కూడా మొన్న వన్ డే శాలరీ 5,43,000 రూపాయలు మన ఎంప్లాయీస్ అందరు కలిపి ఈ శాలరీ ఆ రోజు 1 క్రోర్ చెక్తో పాటు ఇవ్వడం జరిగింది. సో మీ అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే అభినందనలు తెలియజేస్తూ, మనం ఇన్ని సంవత్సరాలు ఈ చైర్మన్ గారు స్థాపించిన ఈ సంస్థ ఈరోజు ఈ స్థాయికి వచ్చిందంటే చైర్మన్ గారు కష్టమే, దాంతోపాటుగా మీరందరూ కూడా ఎంతో కష్టపడి ఈ స్థాయికి ఈ గ్రూప్ని తీసుకొచ్చారు. ఈ గ్రూప్ని మరింత నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలని కోరుకుంటూ, అదేవిధంగా ఒక అనౌన్స్మెంట్ ఏంటంటే, మనం ఇప్పుడు దాకా ప్యాకేజింగ్లో ఉన్నాం, సీడ్లో ఉన్నాం, అలాగే మన చిన్న సంస్థలు ఉన్న స్టేషనరీ, ఇట్లా అనేకమైన ప్రోడక్ట్స్లో ఉన్నాం. ఈ సంవత్సరం నుంచి అంటే మనం రియల్ ఎస్టేట్లో సీరియస్గా లేము ఇప్పుడు దాకా, కానీ ఒక రియల్ ఎస్టేట్ సీరియస్ బిజినెస్గా టేకప్ చేస్తూ ఈ సంవత్సరం నుంచి మనం ఆ డివిజన్ కూడా పెద్ద ఎత్తున స్టార్ట్ చేయబోతున్నాం. రియల్ ఎస్టేట్ అంటే ఏదో చిన్న ప్లాట్లు వేసి అమ్మేసుకోవడం కాదు, ఒక సీరియస్ ఆలోచన ఉంది, ప్లాన్స్ ఉన్నాయి, ప్రణాళిక ఉంది. దాన్ని ఒక మేజర్ పార్ట్ ఆఫ్ the గ్రూప్గా మనం ముందుకు తీసుకెళ్తాం. సో ఈ గ్రూప్ ఆ సంస్థకు కూడా, అంటే ఆ డివిజన్కి కూడా మనందరం కలిసి సపోర్ట్ చేస్తూ పనిచేస్తూ దాన్ని కూడా గ్రూప్లో పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లాలని అందరినీ కోరుకుంటూ, మరొకసారి నా బర్త్డేకి ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ, అలాగే నా స్నేహితులు ఉన్నారు అందరికి కూడా, సీతారాం గారు వచ్చారు, మల్లికార్జునరావు గారు,
దళవాయి
సుబ్రహ్మణ్యం గారు, అందరూ, సుబ్బారావు గారు, శ్రీనివాస్ గారు, రామకృష్ణ గారు అందరూ వచ్చారు. Thank you అండి. మీ ఆశీస్సులతో మేము మరిన్ని వ్యాపార పరంగా కానీ ఏదైనా కానీ ఏదండి సేవాపరంగా, రైట్, రాజకీయం అనాలండి, అది రాజకీయాలు చూస్తే పాపం యాక్చువల్గా రాజకీయ నాయకులు చూస్తుంటే, రాజకీయ నాయకులు చూస్తుంటే యాక్చువల్గా జాలి కలుగుతుంది నాకు.
సేవలో భాగమే రాజకీయం.
నేను నిన్న కూడా ఫుల్ డే అక్కడ ఒక కార్యక్రమానికి వెళ్తే పాపం వర్మ గారు యూనియన్ మినిస్టర్, ఆయన పొద్దున్న సాయంత్రం దాకా ఆయన ఫోన్స్, జనాలు తాకిడి ఆయన తట్టుకోలేకపోతున్నారు పాపం. అంటే ఆయన తట్టుకోగలుగుతున్నాడు, మనలాంటి వాళ్ళు తట్టుకోవడం కష్టం.
అలవాటు అయిపోయింది.
సరే, anyway, thank you very much, thank you for the celebrations.
తులసి సంస్థ నుంచి వచ్చినటువంటి ఎంప్లాయీస్ అందరికీ, మేనేజర్లకి అందరికి కూడా వారి తరఫున మీ అందరికి కూడా శుభాకాంక్షలు చెప్తూ, రాజకీయాలు 25 సంవత్సరాల నుంచి నేను ఉన్నాను. అంటే యోగేష్ గారికి చెప్తున్నాను, రాజకీయాలు అయితే నేనైతే వద్దనే చెప్తా. ఎందుకంటే 25 సంవత్సరాల అనుభవంలో ఎంతోమందిని మంత్రులు చూసాం. వాళ్ళమ్మటి ఒక రకం చెప్పాలంటే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తిరిగిన సందర్భాలు ఉన్నాయి. ఎవరి స్వార్థం వాళ్ళది. కష్టపడి పనిచేసేవాడికి ఎక్కడక్కడ గుర్తింపు ఉండదు. రాజకీయాల్లో అదృష్టం, రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా అదృష్టమే. ఫస్ట్ నుంచి మరి తులసి ప్రభు గారు రియల్ ఎస్టేట్లో ఉండేది ఇవాళ నాకు తెలిసినంతవరకు 50,000 కోట్లకి వెళ్ళేవాడు. మరి వ్యాపారంలో ఏంటంటే ప్రభు గారు ఎంతసేపటికి మెకానికల్గా రైతులు బాగుండాలనే తులసి సీడ్స్ని దృష్టిలో పెట్టుకొని ఎంప్లాయింగ్ మన దగ్గర ఒక 3,000 మంది వాళ్ళని బాగా చూసుకుంటే చాలు, నా సంస్థలు బాగా చూసుకుంటున్నారనే ఒక సంకల్పంతో వారు ఇంకొద్దిగా బయటికి రాకుండా చేశారు. ఇప్పుడు వారి పిల్లలు వచ్చి కూడా ఇద్దరు, మరి కృష్ణ చైతన్య గారు, యోగేష్ గారు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో, ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కోట్ల కోట్ల రూపాయలు మరి సంపాదించే విధంగా ఉన్నారు. అంటే సహజంగా ఏంటంటే ప్రభు గారు ఏటుకూరులో కూడా 5 ఎకరాలు వేస్తే నన్ను కూడా దాంట్లో చిన్న పార్ట్నర్గా, అంటే నా కోసం నన్ను పార్ట్నర్గా చేసుకొని దాంట్లో నాకు మంచి లాభం ఇచ్చారు. ఆ లాభాలు తెలుసు వారికి. అయినా కూడా పకడ్బందీగా రోడ్లు వేయాలి, డ్రైనేజీ ఉండాలి, కరెంటు కానివ్వండి, అన్నీ కరెక్ట్గా ఉండాలంటే లాభాలు తక్కువ ఉంటాయి. మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం, 20 అడుగులు రోడ్లు వేస్తారు, 40 అడుగులు వేసినా కూడా ఇవాళ రోడ్లు వేస్తే మళ్ళీ నెల రోజులు గుంటలు పడిపోతుంటాయి. మరి ప్రభు గారు వేసి దగ్గర దగ్గర 14 సంవత్సరాలు అక్కడ రోడ్లు వేసి ఏం కూడా చెప్పు చదవరు. అలాంటి నాణ్యతతో చేసినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలి, రూపాయి సంపాదించాలి, ఇంకా కొన్ని వేల మందికి మరి మనకి జీవితాన్ని ఇవ్వాలని కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యోగేష్ చంద్ర గారికి, వారి టీంకి, అలాగే పెద్దలందరికీ మన
వెళ్ళిపోతున్నట్టు లేకపోతే రోడ్డు మీద కాళ్ళు
దండే.
మూడో లైన్.
రామకృష్ణ గారు.
Long live, long live.
తులసి యోగేష్ చంద్ర గారు long live, long live, long live, long live, long live. Photo దిగరా.
ఏదో ప్రభు గారి అబ్బాయి అంటే చిన్న కుర్రోడేలే అన్నట్టుగా ఉంది, కానీ మాకు ఇప్పుడే రామకృష్ణ గారు చెప్పారు 47 సంవత్సరాలని. ఆయన కూడా ఇంకా 55 నడిచిన 55 రావటానికి కానీ ఎక్కువ కాలం లేదు.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నాకు అందరికి ఇక్కడికి విచ్చేసిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ ముఖ్యంగా నా ఎంప్లాయీస్ అందరికీ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నా ఎంప్లాయీస్కి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కృతజ్ఞతలు. ఈ సందర్భంగా ఒకటి అందరికీ తెలియజేయదలుచుకున్నాను. ఈ సంస్థ 40 ఏళ్ళుగా, సారీ, 47 ఏళ్ళుగా, 40 ఏళ్ల క్రితం మా నాన్నగారు స్థాపించి, అంతే 47 ఏళ్ళు సంస్థ స్థాపించి ఈ స్థాయికి తీసుకొచ్చారు మా నాన్నగారు ఎంతో కష్టపడి. ఈ సంస్థని ఈ స్థాయికి తీసుకురావడానికి మా ఎంప్లాయీస్ అందరూ కూడా ఎంతో కృషి చేసి ఈ స్థాయికి వచ్చింది. ఇక ముందు ముందు కూడా ఈ సంస్థని మరింత స్థాయికి తీసుకెళ్ళటానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాము.
ఈ సందర్భంగా ఒకటి గుర్తు చేసుకోవాలి. మా నాన్నగారు అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పేద విద్యార్థులకు స్కాలర్షిప్స్ ఇవ్వడం, అలాగే ఇటీవల వరద బాధితులకి విజయవాడలో జరిగిన వరదకి 1 కోటి రూపాయలు కంపెనీ తరఫున ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా మా ఎంప్లాయీస్ అందరూ కూడా వన్ డే శాలరీగా 5,43,000 రూపాయలు వన్ డే శాలరీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ మరొక విషయం, మొన్న ఈ సెప్టెంబర్ 17వ తారీఖు మన నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు. అదే అందరికీ నా మన రిక్వెస్ట్ ఏంటంటే, వారి పుట్టినరోజు సందర్భంగా ఈ 10 రోజులు అనేక కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ, అంటే అనేక రకమైన సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. బ్లడ్ డొనేషన్ కావచ్చు, ఫుడ్ డొనేషన్ కావచ్చు, అనేక రకాల వీటిలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you.